అనిరుద్ధ్ రవిచందర్ స్వరపరిచారు మరియు ధనుష్ రచించి పాడారు. దక్షిణ భారతదేశం నుంచి మొదటి pan international viral song Kolaveri Di March రెండు వేల పన్నెండులో థియేటర్స్లో విడుదల కానున్న త్రీ చిత్రానికి భారీ ప్రోత్సాహాన్ని అందించింది. స్టార్ హీరోయిన్ శృతి హాసన్, ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ధనుష్ భారీగా నటించింది. ఆశ్చర్యకరంగా ఈ జంట తెలుగు రాష్ట్రాలతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమాల్లో త్రీ భారీ ఫ్లాప్గా నిలిచింది. ఏదేమైనప్పటికీ తెలుగు సినీ ప్రేక్షకులు సినిమాపై తమకున్న నిజమైన ప్రేమను నిరూపించుకున్నారు. మరియు జంట తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం రెండుసార్లు రీ రిలీజ్ అయినప్పుడు త్రీ చిత్రాన్ని స్మాష్ హిట్ చేశారు. మునుపెన్నడూ లేని విధంగా త్రీ యొక్క తెలుగు వర్షన్ ఈ రోజు అంటే సెప్టెంబర్ పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంతటా సినిమాల్లో మూడవసారి రీ రిలీజ్ చేయబడింది. అనుకున్నట్టుగానే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సాలిడ్ ఓపెనింగ్స్ నమోదు చేస్తోంది. త్రీ యొక్క తెలుగు వర్షన్ యొక్క నైన్ ఏఎం షోలు ఏపీ మరియు తెలంగాణలో యాభై తొమ్మిది షోల నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయలు కలెక్ట్ చేసింది. యాభై తొమ్మిది షోలలో ఇరవై షోలను హౌస్ఫుల్ చేయడం ద్వారా తెలుగు సినీ ప్రేక్షకులు అత్యధిక సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులుగా మళ్లీ నిరూపించుకున్నారు. ముఖ్యంగా మూడు కొత్త తెలుగు సినిమాలు, మలయాళం చిత్రం ఏఆర్ఎం, నాని యొక్క సరిపోదా శనివారం, దళపతి విజయ్ యొక్క the goat ప్రస్తుతం ఏపీ మరియు తెలంగాణ అంతటా చాలా సినిమాల్లో ఆడుతున్నప్పుడు ఇది ఒక విశేషమైన ఫీట్ అనే చెప్పాలి.